అది దానివల్ల నష్టం జరుగుతున్నప్పుడు ఒక మూఢనమ్మకాన్ని మతం పేరు మీద మా చెత్త నింపుతా అంటే అది విశ్వాసం ఎట్లయితుందిరా? విశ్వాసం ఎంతవరకు నాకు చెల్లుతుంది, ఎప్పటి వరకు చెల్లుతుంది అంటే నీ విశ్వాసం వల్ల నాకు నష్టం కానంత వరకే. నీ విశ్వాసం పేరు మీద నన్ను దోపిడీ చేసినా, నాకు పెండా ఉచ్చదాగమని యొక్క సైంటిఫిక్ ఒక దానికి రీజన్ లేకుండా నాకు నీ విశ్వాసం వల్ల నాకు నష్టం జరుగుతుంది అనుకో, అప్పుడు అది విశ్వాసం అనరు దాన్ని. అర్థమైందా? నీ విశ్వాసం పేరు మీద నన్ను దోపిడీ చేసిన, నాకు దేవుడి పేరు మీద నన్ను దోసుకున్నా, ఓకే, ఇట్లాంటి ఉచ్చదాగు పెండదాగు అన్నా, ఇంకేం చేసినా, ఒక ఇల్లాజికల్గా ఇది చేసినా, ఒక లాజిక్ పట్టని విధంగా మాకు చెత్త నింపుతా అంటే మాకు ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే హక్కు ఎవరికైనా ఉంది, ఏ మతంతో సంబంధం లేదు అది. ఓకే, అట్లా నేను ప్రతి మతంలో చెప్తున్నా. నేను ఒక సనాతన అధర్మం గురించి మాట్లాడతలే, అది క్రిస్టియానిటీ అయినా ఇస్లాంలో అయినా. అందులో కూడా ఇప్పుడు ఇస్లాంలో అనుకో మహిళలకి ఆ స్వేచ్ఛ కానీ అది లే. ఇప్పుడు అప్పుడెప్పుడో ఉన్న షరియాలా అని అప్పుడెప్పుడో 2000 3000 కింద ఉన్నదే అట్లనే ఇంప్లిమెంట్ చేస్తామంటే వ్యతిరేకిస్తాం. మన దేశంలో చేస్తలేం కదా, షరియా చట్టాలు అమలు చేస్తలేం కదా. అట్లనే క్రిస్టియానిటీలో కూడా ఉన్న చెత్త మీద మాట్లాడుతాం. దొంగ పాస్టర్లు ఉంటే ఎందుకు మాట్లాడడం? అలా కూడా మేక్ సెన్స్ లేకపోతే అసంబద్ధంగా ఏదైనా చెప్తే వాటి మీద కూడా మాట్లాడతాం, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తాం. ప్రజలకు నష్టం చేయనంత వరకు నువ్వు ఏమైనా నమ్ముకో, మాకు సమస్య లేదు. ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా అందులో ప్రజలకు నష్టం చేసే విధంగా ఉంటే తప్పకుండా ప్రశ్నిస్తాం. అన్ని మతాలను ప్రశ్నిస్తాం, అన్ని బిలీఫ్ సిస్టమ్ని ప్రశ్నిస్తాం. అది కాదు, అది తప్పు అయితే ఏం కేసు పెడతారో పెట్టుకోరి, మా న్యాయవాదుల ద్వారా పోరాడతాం. అంతేగాని ఇక ఎవడు నీవు నమ్మిన దానికి భిన్నంగా ఎవడు చెప్తే వాడిని పొడుస్తా చంపుతా అంటే మళ్ళీ వాళ్ళకు కూడా రాదా? అంటే you want అంటే ఇట్లనే ప్రజలు కొట్టుక సావాలన్నా మీ ఉత్తర భారతదేశపు రాష్ట్రాల లెక్క? నువ్వు 10 కొడితే వాడు ఒకటనే కొడతాడు కదా రివర్స్లో తిరిగి. You want this communal ఒక అందరం అన్నదం లెక్క కలిసి ఉండొద్దా? ఏడికి పోతారా వాళ్ళు? అంటే వాళ్ళు చంపేస్తావా ఇక? వాళ్ళు ఏడికి పోతారు? భారతదేశంలో పుట్టినారు, వాళ్ళకు ఎవడో ఏ వాళ్ళకి ఆ విశ్వాసాలు నచ్చి కన్వర్ట్ అయ్యారో, ఎవడైనా బలవంతంగా కన్వర్ట్ చేసిండో, ఏదైనా నీ నీ సనాతన ధర్మంలో ఉన్న చెత్తని వాళ్ళు తీసుకోలేక, ఈ వివక్షను తీసుకోలేక అలా అలా ఇంతకంటే తక్కువ వివక్ష ఉంది కాబట్టి వాళ్ళు కన్వర్ట్ అయ్యారేమో, లేకపోతే ఆ యొక్క అట్లా నమ్మడం వల్ల వాళ్ళకి ఏమైనా మంచి జరిగిందేమో. నీకేం వస్తుంది? నీకేం నష్టం జరుగుతుంది? ఎవరు ఏ విశ్వాసాన్ని నమ్మినా అది భారత రాజ్యాంగాన్ని పాటిస్తారు కదా, ఏ మతం వారైనా. నీకొచ్చిన నష్టమేంది? ఆయన అల్లాను మొక్కితే, ఆయన జీసస్ను మొక్కితే, లేకపోతే ఇంకో దేవుని మొక్కితే నాకు వచ్చిన నష్టమేంది? నాకు నచ్చిన దేవుని నన్ను మొక్కుంటా అంటే వాళ్ళు వద్దంటలేరు కదా.
కామన్ సెన్స్ కాదు. రాముడు గొప్పవాడైతే రాముడు చేసినట్టు నేను గిట్ట చేస్తే, నా నిండు శూలాలు గర్భవతి అయినటువంటి నా భార్యని అడవిలో వదిలేసి వస్తే ఏ సమాజమైనా దయచేసి అది క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ లేకపోతే సనాతన అధర్మం గురించి నేను మాట్లాడా, హిందువులం కానీ ఏ ప్రపంచంలో ఉన్న ఎవరైనా దాన్ని హర్షిస్తారా? నువ్వు మంచి పని చేసినావురా రాజు, నువ్వు రాముడు నీకు ఆదర్శం కదా, రాముడిని ఆదర్శంగా చేసుకొని నువ్వు గొప్ప పని చేసినావని నన్ను ఎవడన్నా పొగుడతాడా? పాత చెప్పు తీసుకొని కొడతారా? Simple simple. రాముడు ఎట్లా ఆదర్శం అవుతారా? రాముడు ఆదర్శ పురుషుడని ఎవడన్నాడు? ఈ బ్రాహ్మణుడు ఆర్య బ్రాహ్మణుడు అన్నాడు. ఎందుకన్నాడు? ఆర్యుడు చేసే అధర్మానికి ఆయన పూర్తిగా మద్దతు తెలిపిండు. రాముడి ఆర్యులు చేసే, ఆర్య బ్రాహ్మణులు చేసే విశ్వామిత్రుడు వశిష్ఠుడు అనే ఆర్య బ్రాహ్మణులు యొక్క విదేశం నుంచి వచ్చిన తెల్ల ఆర్య బ్రాహ్మణులు చేసిన అధర్మము వివక్షకి పూర్తిగా రక్షణ కల్పించాడు రాముడు. కాబట్టి రాముడిని దేవుణ్ణి చేసి కూర్చుండబెట్టిండు. ఈ యొక్క ఈ అధర్మాన్ని ధర్మబద్ధం చేసే ప్రయత్నం చేసిండ్రు ఈ ఆర్యులు. రాముడు చేసినట్టు చేస్తే ఇలా ఒక్కడు కూడా మనని మనుషులు లెక్క చూడడు. ఆలోచించండి, దయచేసి ఆలోచించండి కదా. ఇదే చదవండి, అదే రామాయణం చదవండి, ఏ వర్షన్ ఆఫ్ రామాయణం అన్నా చదవండి. ఇవన్నీ తలకాయ నొప్పులు ఎందుకు? యొక్క వాల్మీకి గారు రాసిన రామాయణమే చదవండి, ఒరిజినల్ స్క్రిప్చరే చదవండి. ఆయన అంటాడు ఏమని, సీతని నేను నా యొక్క కుల ప్రతిష్ట కోసం తీసుకొస్తున్నా తప్ప నేను ఏలుకోను. ఎవడో ఎవనో పరాయి వాని కింద ఉండి వానితో సుఖాలు అన్నేళ్ళు అనుభవించిన ఆమెను నేను ఎందుకు తెచ్చుకుంటా? నేను కేవలం ఎందుకు తెస్తున్నా అంటే నా రాజ్య ప్రతిష్ట కోసం, నా కుల ప్రతిష్ట కోసం, నా కులానికి చెందినటువంటి స్త్రీ అక్కడ వాని వేరే ఉన్నదని నేను తీసుకొస్తున్నా తప్ప నేను ఏలుకోను ఆమెను అంటాడు. ఇవన్నీ మీరే చెప్తున్నారు కదా. అది నిజమా కాదా, అది జస్ట్ ఊహించి రాసిర్రా, అది ఒక ఇమాజినేషనా, అది కల్పితమా, ఎవరికి తెలియదు. సో అది రియాలిటీ ఆ కల్పితమా తెలియని దాని మీద పొద్దుగాలేస్తే ఇక చెప్తా ఇదంతా. ఇక అంటే ప్రజలకి ఆయన మనకి ఒక మీరే చెప్తున్నారు కదా, ఇక్ష్వాకు వంశానికి చెందిన ఒక రాజు అని చెప్తున్నారు. యొక్క ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో ఎక్కడ కూడా యొక్క రాముడు దేవుడు అని రాయలేదు. ఓకే, ఆదర్శ పురుషుడు అనే రాసిండు. మరి అయిపోయా అద్భుతాలు రాముడు ఎక్కడ చేయలేదు, మిరాకిల్స్ ఎక్కడ చేయలేదు, నార్మల్ లైఫే బతికిండు, ఒక హ్యూమన్ లైఫే. మరి ఇక ఆయన దేవుడు ఎట్లా అయిపోయారా? ఎట్లా అయిండు అంటే ఈ యొక్క ఆర్య బ్రాహ్మణులు చెప్పినది తూచా తప్పకుండా పాటించడం వల్ల రాముడిని దేవుణ్ణి చేసిర్రు, అంతకుమించి ఏం లేదు చెత్త. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, అయినా దక్షిణాదిలో రాముడు ఏడున్నారా? ఉత్తరాదిలో ఏం యూపీలో ఆడైనా వీకెండో ఏం వీకెండో కానీ దక్షిణాదిలో ఏడున్నాడు అంటే మీ యూపీకి చెందిన ఆర్యుల యొక్క ఆధిపత్యాన్ని మా మీద రుద్దడానికి ఇక్కడ జై శ్రీరామ్ అనుకుంటా ఈడ మీ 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 యొక్క ఆధిపత్యాన్ని మా మీద రుద్దే ప్రయత్నం చేస్తుర్రు.
అంటే బేసికల్గా ఇక్కడ మూలవాసులని అంతం చేసేసి మొత్తం ఆర్యులమే ఈ యొక్క మొత్తం. ఇవాళ చూడరాదు దక్షిణాదిలో కూడా ఈ యొక్క ప్రతి స్వీట్ షాప్ వాడు ఉంటాడు, అవతల భారతదేశం వాడే ఉంటాడు కదా, A to Z. అంటే ఎంత దరిద్రం ఉండా కొడుకులు ఉన్నారు. ఇది మూలవాసులు గ్రహించాలి. ఎడ్డి నా కొడుకులు, చిల్లర కమ్ముడు పోయి బీసీలలో ఎదిరిన నా కొడుకులు, వాడు చదువుకోక ఇంకా వాడు చిల్లర ఇస్తా ఇంత ఇస్తా అంటే జై శ్రీరామ్ అనుకుంటా జంబి కత్తులు పట్టుకొని రోడ్ల మీకు వస్తారా? కత్తులు పట్టే బదులు పెన్నులు పట్టుర్రి, చదువుకోర్రి. అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకుంటే ఆయన చదువుకున్నాడు కదా, ఆయన ఎన్ని పుస్తకాలు చదివిండు, ఎన్ని డిగ్రీలు ఉన్నాయి ఆయనకి. ఆయన గన్ను పట్టుకోమనిలే, పెన్ను పట్టుకోమన్నారు కదా. నెహ్రూ గారైనా, గాంధీ గారైనా, యొక్క సర్దార్ పటేల్ గారైనా, ఇంకో మహనీయుడైనా, అంబేద్కర్ గారైనా, యొక్క పెరియార్ రామస్వామి గారైనా పెన్ను పట్టుకోమన్నారు, పుస్తకం పట్టుకోమన్నారు, గన్ను పట్టుకోమనిలే. ఎవడు చెప్తారా గన్ను పట్టుకోమని? మరి ఆ బీజేపీ నాయకుల పిల్లలు గన్ను పట్టుకుంటారా, పెన్ను పట్టుకుంటారా? మీకు సిగ్గుశరం లేదురా బోసిడికే వాళ్ళు. అంటే కింద ట్రోల్ చేస్తారు, బోడగాడు బొచ్చుగాడు ఇంకోటేదో. నేనేం చెప్తుర్రా? ఏది పడితే అది మాట్లాడతారు, ఒక్కటే ఆధారంతో మాట్లాడరు, ఒక డేటాతో మాట్లాడరు, ఏది పడితే అది ఒక మేక్ సెన్స్ అని మాట్లాడరు, రియాలిటీకి దగ్గర మాట్లాడరు. ఎవడు ప్రజల్ని ఎడ్యుకేట్ చేసినా మీ యొక్క లోపాలు సరిదిద్దుకోమని చెప్తున్నా. మాకు మీ మీద శత్రుత్వం లేదు. ప్రజలని మన దేశాన్ని బాగు చేసుకుందామని చెప్తే నా వ్యక్తిగతంగా మరి వ్యక్తిగతంగా చెప్తే చెప్పండి రా, నాకేం బాధ లేదు. కానీ అది కూడా రియాలిటీ దగ్గర చెప్పాలి కదా. నా మీద ఏదైనా బురద చల్లేటప్పుడు అది నిజ, దానికి ఏదైనా ఆధారం పెట్టుకొని చెప్పాలి కదరా. అంటే ఎంత ఎంత అంటే అందుకే అంటున్నా, మంచి వాళ్ళని హింసిస్తే కర్మ సిద్ధాంతం చెప్పిండు కదా అదే ఆర్యుడు. For every action there is an equal and opposite reaction. చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ప్రకృతి ఊరుకోదు, కర్రు కాల్చి మీ పిర్రల మీద వాత పెడుతుంది బోసుడికి కాదు. Swaroopa Isaac, that's true. Thank you, thank you, thank you sister. Sheikh Baba అన్న మీరు చాలా గ్రేట్, అన్ని నిజాలే చెప్తారు. చెప్తూనే ఉంటా బ్రదర్, చెప్తూనే ఉంటా. Thank you so Jessica Burdette, thank you so much sir for your voice, always always thank you. Jyothi Para, have they taken action on Signature Studio? Have they arrested them too? I don't think so. వాళ్ళు సిగ్నేచర్ స్టూడియో వాళ్ళు యొక్క ఏమంటారు క్రిస్టియానిటీని బిలీవ్ చేస్తారా? చేయరు కావచ్చు. సో కాబట్టి మళ్ళీ అందులో మెయిన్ యాంకర్ ఎవరు? ఆమె పేరు ఏందో మర్చిపోతే, బ్రాహ్మణ్ ఆమె. ఓనర్ ఏమో వేరే ఆయన ఉన్నాడు, ఆయన పేరు నేను మర్చిపోయినా. సో ఏది ఏమైనా వాళ్ళిద్దరూ యొక్క సనాతన అధర్మాన్ని నమ్ముతారు అనుకుంటా. సో కాబట్టి వాళ్ళ మీద చర్యలు లేవు. మరి ఈ పాస్టర్ మీద ఎందుకు చర్యలు ఉన్నాయి? కేవలం ఒక భయభ్రాంతులకు గురి చేయాలి. ఒక ఈ 3 రోజులు జైల్లో పెడితే కామ్ అయిపోతారు. ఇట్లా ఈయన చూసి ఈయన కామ్ అవుతాడు, ఈయనతో పాటు మిగతా వాళ్ళకి కూడా మాకు కూడా అదే గతి పడుతుంది అని చెప్పి వాళ్ళు కూడా కామ్ అవుతారు, ఎవడు మాట్లాడు అన్న ఉద్దేశంలో చేస్తుర్రా, లేకపోతే తీసుకుపోయి ఎన్కౌంటర్ చేస్తారా, ఇంకేం చేస్తారు అనేది మనకు తెలియదు. ఎట్లా తెలుస్తుంది? ఆయనని బతుకున్నది మాకు చూపెట్టాలి. అయినా ఇది పెద్ద కేసు కాదు, ముందస్తు బెయిల్ రావాలి. రావద్దు అన్న ఉద్దేశంలో 2-3 రోజుల లోపల ఉండాలని వీకెండ్ అరెస్ట్ చేసారు. నాకు అర్థమైన కాడికి. ఏమంటారు, Swaroopa Isaac looks very suspicious sir, we want him safe as soon as possible. The only way ఆయన సేఫ్గా ఉన్నాడా లేదా తెలవాలంటే మాకు ఆయనను లైవ్గా చూపెట్టండి ఇమ్మీడియట్లీ. మన ఏది ఎక్కడ పెట్టినా, ఏ పోలీస్ స్టేషన్లో పెట్టినా మాకు చూపెట్టాలి. అది ఆయన లోపల ఏది బెయిల్కి రావాలంటే మనకి మండే దాకానో ట్యూస్డే దాకానో వెయిట్ చేయాలి. కానీ చూపెట్టడానికి ఏం అవసరం లేదు, ఆయన ఎక్కడున్నా మాకు చూపెట్టాలి. అర్థమైందా?